వైసీపీ మీద ఒక అతిపెద్ద ఆరోపణ, అది కూడా అసెంబ్లీ స్పీకర్ చేశారు. ఆరోపణ ఏంటి? వాస్తవానికి అది వాస్తవం అనేది కూడా ఏంటి అంటే, వైసీపీ నాయకులు సభకి హాజరు కాకపోయినా ఎమ్మెల్యేలు సంతకాలు చేస్తున్నారు అనేది. ఇది వాస్తవానికి ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు, ప్రజలతో ఓటు వేయించుకున్నవారు ఇలానే చేసింది అనేది ఒక ప్రశ్న, ఇలానా చేసేది అనేది ఒక ప్రశ్న. అంటే ఆయన అన్నమాటే, స్పీకర్ గారు అన్నమాటే, దొంగల్లా వచ్చి సంతకాలు చేసి వెళ్ళిపోతారా సభలో కూర్చోకుండా అనేదే ఇక్కడ ప్రధానమైన ఒక ఆరోపణ వీళ్ళ మీద. అయితే దానికి సంబంధించి ఎవరెవరు సంతకాలు చేశారు అనేది వాళ్ళ పేర్లు కూడా క్లియర్గా చెప్పుకొచ్చారు. కాకపోతే ఇక్కడ ఈ నేపథ్యంలో ఒక చర్చ అయితే నడుస్తుంది. మాజీ ప్రధాని దేవేగౌడ తరపున రోజు రాజ్యసభలో ఏదో ఒక ప్రశ్న వస్తుందని, కానీ ఆయన మాత్రం పెద్దల సభకు రావడం లేదు అని అప్పట్లో కొందరు అన్నారట. వైసీపీ సభ్యుల విషయంలో మాత్రం రాజకీయంగా ఇప్పుడు విమర్శలు వచ్చాయి. సభకు రాకుండా ప్రశ్నలు అడగడం ఏంటి అని స్పీకర్ వ్యాఖ్యానించారు. సభకు రాకపోయినా ప్రశ్నలు అడిగే హక్కు సభ్యులకు ఉంటుందట. కట్ చేస్తే ఈ విషయం వైసీపీ అధినేత Jagan అలాగే సదరు ఏడుగురు సభ్యులకు ఫోన్లు చేసి పార్టీ వర్గీయులు కూడా చెబుతున్నారట. ఈ వ్యవహారం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో ఆయన పార్టీ బాధ్యులతో ఫోన్లలోనే మాట్లాడారు, అదేవిధంగా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడారు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎలానూ మనం సభకు వెళ్ళడం లేదు కదా, ఏదైనా ఉంటే ప్రజల మధ్యకే వెళ్ళండి, మీడియా ముఖంగానే ప్రశ్నలు సంధించండి, ఇలా చేసి పొరపాటుగా కూడా విమర్శలు వచ్చే అవకాశం అయితే ఆ పరిస్థితిని అయితే తెచ్చుకోకండి అని Jagan వారికి సూచించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కాకపోతే ఇప్పుడు ఈ సంతకాలకు సంబంధించి ఏం చెప్తారు Jagan అనేది తేలాలి. నిజంగా వెళ్ళి సంతకాలు చేశాము అని ఒప్పుకుంటే దొంగల్లా వెళ్ళొచ్చి సంతకాలు చేసి వచ్చారని వైసీపీ ఒప్పుకున్నట్టే. లేదు మాకు అధికారం ఉంది, వెళ్ళాం, తప్పే ఉంది, వెళ్ళి సంతకాలు పెట్టొచ్చాము అని ఆ ఎమ్మెల్యేలే ఓపెన్గా చెప్తే ఏముండదు. కాకపోతే అది చట్టపరంగా అసెంబ్లీ నిబంధనలకు విరుద్ధమా కాదా, అలా సంతకాలు పెట్టొస్తే, లేదు అలా చేసి వస్తే వాళ్ళకి ఏమైనా ఇచ్చే జీతం ఏమైనా కట్ చేస్తారా, ఇదంతా రేపొద్దున్న కూటమి ప్రభుత్వం తేల్చాల్సి ఉంది.